హలో అండి, welcome back to Shruti kitchen and lifestyle. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది కదా వీడియో పోస్ట్ చేసి, నాకు తెలిసి టూ త్రీ వీక్స్ అయిపోయింది అనుకుంటాను. యాక్చువల్లీ పెళ్లి పనుల్లో చాలా బిజీగా ఉన్నానండి, అందుకే వీడియో వీడియోస్ ఎడిట్ చేయడానికి పోస్ట్ చేయడానికి కుదరట్లేదు. అబ్బా మళ్ళీ ఎవరి పెళ్ళి శృతి, మళ్ళీ ఇండియాకి వచ్చావా అనుకుంటున్నారా? కాదు కాదు, ఈసారి ఆస్ట్రేలియాలో పెళ్ళి. ఈ పెళ్ళి అలాంటి ఇలాంటి పెళ్ళి కాదు, చాలా స్పెషల్. ఎవరిదో తెలుసా? శ్రీ సీతారాముల కళ్యాణం. మెల్బర్న్ జెట్ వారి ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణం చేయాలి అని నిర్ణయించారన్నమాట. దానికి నెల నెలన్నర ముందు నుంచే చిన్న పెద్ద అందరూ వాలంటీర్స్ కలిసి ఆశ్రమాన్ని సిద్ధం చేశారు. దాని తర్వాత లెవెల్ చేయడము, గార్డెనింగ్ చేయడము, కలర్స్ వేయటము, ఇట్లా ప్రతి చిన్న పని అందరూ వాలంటీర్సే కలిసి చేశారు. దాంట్లో నేను కూడా నాకు వీలైనంత భాగం తీసుకున్నాను అనమాట. మీరు మీలో ఎంతమంది ఎయిటీస్ నైంటీస్ కిడ్స్ ఉన్నారో నాకు తెలీదు, ఉంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఊర్లల్లో ఇట్లా సీతారాముల కళ్యాణం చేస్తున్నాము, లేకపోతే ఊర్లో జాతర ఉంది అంటే ఎవరినో హైయర్ చేసేసుకొని పనులు చెప్పేవాళ్ళు కాదు. ఊర్లో వాళ్ళందరూ కలిసి తలా ఒక చెయ్యేసి గుడిని అలంకారం చేసుకునేవాళ్ళు అనమాట. అంటే సున్నాలు కొట్టడము, క్లీన్ చేయడము అవన్నీ చేసుకునేవాళ్ళు. ఇది చూసినప్పుడు నాకు మళ్ళీ అదే గుర్తుకొచ్చింది. అందరూ కలిసి లెవెల్ చేయడం దగ్గర నుంచి ప్రతి పని అందరూ కలిసి షేర్ చేసుకొని చేసుకున్నారనమాట. దాని తర్వాత ఎవ్రీ వీకెండ్ ఇక్కడ అంటే మెల్బర్న్లో లోకల్ ఫేస్బుక్ పేజెస్, ఇన్స్టాగ్రామ్ పేజెస్లోకి ప్రోమోస్ పంపించేవాళ్ళం అనమాట. వీడియోస్ పోస్ట్ చేసేవాళ్ళము. ఇట్లా కళ్యాణం జరుగుతోంది రండి అని పిల్లలు ఇన్వైట్ చేస్తున్నట్టు, మేము ఇన్వైట్ చేస్తున్నట్టు ఇలా చాలా చేసాము. దాంట్లో భాగంగానే ఈ వీడియోస్ అన్నీ. సీతారాముల కళ్యాణం అంటే మరి వానరసేన అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే కదా. ఇదిగోండి బుజ్జి వానరసేన కూడా వచ్చింది. వీళ్ళు కూడా కళ్యాణానికి రమ్మని అందరినీ ఇన్వైట్ చేశారు. ఈ ప్రోమోస్ చాలా హెల్ప్ అయ్యాయి అనమాట. ఎక్కువ మందికి రీచ్ అయ్యాయి. కళ్యాణానికి చాలామంది వచ్చారు. ఇంకా పిల్లలందరూ కూడా ఒక పాట ప్రాక్టీస్ చేశారు. ఇండియా నుంచి ఒకరు రాబోతున్నారు ఈ కళ్యాణానికి, వారి ముందు పాడటానికి. మీరు వినండి. శ్రిత అయితే ఏ రేంజ్లో ప్రాక్టీస్ చేస్తుందంటే మా క్యాబ్ డ్రైవర్కి కూడా ఆయనకు కూడా పాడి వినిపిస్తుంది అనమాట. నేను ఈ పాట నేర్చుకుంటున్నాను, పర్ఫామ్ చేయబోతున్నాను అని చెప్తుంది. సరే, ఇంతకీ ఇండియా నుంచి ఎవరు వస్తున్నారో మీరు గెస్ట్ చేస్తుంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. బోల్డ్ అన్ని పెళ్లి పనులు ఉన్నాయండి. మళ్ళీ కలుద్దాం. Bye bye.